ఉంటుంది. ఇంకో ఎల్లుల్లిపాయ, జీలకర్ర, పచ్చిమిరపకాయలు వేయించి అప్పుడు మిక్సీలో వేసి మీకు ఉంటాయి, కొన్ని తక్కువగా ఉంటాయి కదా, మీరు తినే కారానికి తగ్గట్టు వేయించుకోండి. వేయించేసుకుని పచ్చడి పెట్టుకుందాం, పచ్చడి చేసుకుందాం, మిక్సీలో వేసుకుందాం రండి. ఇంకా మనం వేయించుకున్న పచ్చిమిరపకాయలు, రాళ్ళు ఉప్పు వేస్తున్నా, బాగుంటుంది. రాళ్ళు ఉప్పు వేసుకుందాం. తర్వాత వంకాయలు వేసుకుందాం. ఇదిగో అమ్మ కొబ్బరి పచ్చిమిరపకాయలు చక్కగా ఇలా నలికాక వేసుకుందాం వంకాయలు. ఎల్లిపాయ జీలకర్ర కూడా ముందే వేసుకున్నాం కదా. ఇదిగో శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు తాలింపు కదా, పంటికి తగిలితే చక్కగా శనగపప్పు గింజలు అవి బాగుంటాయి అమ్మా. ఇలా పెట్టుకోండి, మెత్తగా చితక కొట్టుకుని వేసుకోండి. కరివేపాకు లాస్ట్లో వేసుకోండి, పోసేసుకుందాం. వాకాయ పచ్చడి రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని కలుపుకు తింటే ఉంటుంది స్వర్గమే ఇంకా.